నగరంలోని పాత మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ఘోష హాస్పిటల్ గత 6 సంవత్సరాల నుండి అధికారులు, పాలకులు పట్టించుకోకపోవడం దారుణమని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రాంతంలో వేల మంది మహిళలు, గర్భిణీ స్త్రీలు అలాగే ఆరోగ్యం బాగాలేనప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని ఘోష హాస్పిటల్ వెంటనే ప్రారంభించి మహిళలకు ఉపయోగపడే విధంగా మినిస్టర్ నారాయణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయమై 9TV ప్రతినిధి రమణారెడ్డి ఘోష హాస్పిటల్ నుంచి ఫేస్ టు ఫేస్.
ప్రజా సమస్యల మీద ఏదైతే అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు 9TV ప్రతిరోజు కూడా కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మనం పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉన్నాం. ఏదైతే ఘోష హాస్పిటల్కి సంబంధించినటువంటి 2021 బొత్స సత్యనారాయణ దీన్ని ప్రారంభించారు. అయితే ఇది 2021 నుంచి ఇప్పుడు దాకా పూర్తి స్థాయిలో దీని నిర్మాణం ఆగిపోయింది. దీన్ని పట్టించుకోకపోవడం పట్ల మహిళలు పెద్ద ఎత్తున ముస్లిం మహిళలు వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎందుకంటే మహిళలకు ఏదైనా గర్భం సంబంధించిన ఏదైనా హాస్పిటల్కి, పిల్లలకి హాస్పిటల్కి సంబంధించిన గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేకపోతే అనారోగ్యంగా ఉన్న స్త్రీలు మొత్తం ఇక్కడ చూపించుకోవడానికి కూడా గవర్నమెంట్ ఎంతో ఒక మంచి ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. అయితే దీన్ని ఇటీవల కాలంలో ఎందుకు దీన్ని మర్చిపోయారు అనేది కూడా మహిళల నుంచి వస్తున్న వాదన. అయితే ఇక్కడ ముస్లింకి సంబంధించిన మహిళలు మన 9TV దగ్గర ఉన్నారు. ఏదైతే గోషమాల దగ్గర నుంచి మనం పూర్తి స్థాయిలో సమాచారం అందించేందుకు కూడా పూర్తి స్థాయిలో మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాలు ఆగింది, ఎందుకు ఆగింది, వాళ్ళ కోరిక ఏంటని అడిగి తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, గోషా మహల్ అనేది మహిళల కోసం, ఏదైతే ముస్లిం మహిళల కమ్యూనిటీ కోసం గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేకపోతే ఏదైనా అనారోగ్యంగా ఉన్న చూపించుకోవడానికి ఒక ప్రత్యేకంగా నిర్మించారు. అయితే ఇది ఆగిపోయింది. ఇప్పుడు మీరు నాయకులకి ఏం చెప్పదలుచుకున్నారు, మినిస్టర్ని ఎవరికైనా?
మేమేం చెప్పదలుచున్నాం అంటే, ఇది కట్టి చాలా సంవత్సరాలు అయింది, చాలా సంవత్సరాలు అయింది కట్టి. మాకు ఏదైనా బాగలేకపోతే పెద్ద హాస్పిటల్కి పోలేకపోతున్నాం. దయచేసి నారాయణ సార్ ఇది తొందరగా పని చేపించి ఓపెన్ చేపిస్తే మాకు బాగుంటుంది. అదే మేము కోరుకునేది నారాయణ సార్కి. ఘోష హాస్పిటల్.
చెప్పండి అమ్మా, ఇది తొందరగా ఓపెన్ అయితే చాలామంది బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈ హాస్పిటల్ ఎంత త్వరగా అంత త్వరగా ఓపెన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఘోష హాస్పిటల్ ఓపెన్ చేస్తే ఆడోళ్ళందరూ తన మీకు ఉన్న ఒక ఇబ్బంది కోసం చెప్పుకోవడానికి బాగుంటుందని అందుకోసం ఓపెన్ చేయాలి.
ఇంకొక మహిళ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కొంతమంది మహిళలు వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ అన్నా క్యాంటీన్ ఎదురుగా కోషా హాస్పిటల్ ఓపెన్ చేశారు 2021లో. ఇప్పుడు వరకు ఇంకా అది కట్టి ఆపేసున్నారు. అది కడితే ఆడవాళ్ళకి అందరికీ ఇబ్బంది లేకుండా బాగుండదు. అంత దూరం పోకుండా ఏమన్నా చూపించుకోవాలన్నా దగ్గర ఉంటుంది మాకు. ఇక్కడ ఇటు సైడ్ వాళ్ళందరికి కానీ తొందరగా ఓపెన్ చేయాల్సిందిగా నారాయణ సార్ని కోరుతున్నాం.
ఇది పరిస్థితి ఏంటంటే ఇక్కడ ముస్లిం మహిళల ఈ ఘోష హాస్పిటల్ పూర్తి స్థాయిలో తొందరలో ఓపెన్ చేసి, అంటే గవర్నమెంట్ ఆసుపత్రికి ఇక్కడి నుంచి చాలా దూరం పోవాల్సి వస్తుంది.
కాబట్టి దీన్ని తొందరగా ఓపెన్ చేసి మినిస్టర్ గారు నారాయణ ఏదైతే దీని మీద చర్యలు తీసుకొని ఇక్కడ చుట్టుపక్కల కూడా పూర్తి స్థాయిలో కొంత ఏదైతే ఆక్రమణకు గురైందని అక్కడ ఆరోపిస్తున్నారు. అలాగే మనం కిటికీల అద్దాలు కూడా చూడొచ్చు, అన్నీ పగిలిపోయిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో దీనిపైన నైట్ ఏదైతే ఇక్కడ కొంతమంది తాగుబోతులు ఇక్కడ ఒక నిలయంగా మారిందని కూడా పూర్తి స్థాయిలో విమర్శలు ఉన్నాయి. మన పక్కన ఏదైతే ముస్లిం పెద్దలు నాయకులు ఉన్నారో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ గోషామహల్ అనేది ఒక ప్రత్యేక కళ, ఎంతో మహిళలకి ఇది ఒక ఉపయోగపడే ఒక హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఆగిపోవడానికి కారణం ఏంటి? దీన్ని మీరు అధికారులకి కానీ మినిస్టర్ కానీ చెప్పదలుచుకున్న అంశం ఏమిటి?
నా పేరు షేక్ అహ్మద్ బాషా, సంతపేట ఫర్నిచర్ షాప్ నాది. దీన్ని మొదట శంకుస్థాపన చేసింది నారాయణ గారు. ఆ టైంలో తెలుగుదేశం హయాంలో చేశారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన వచ్చి ఓపెన్ చేసి తర్వాత ఇంతలోనే ఏందిరా అంటే ఇది మీకు ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్సీసీపీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి అప్పటి నుంచి దీన్ని ఏమి చేయలేకుండా తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా పోయి మాట్లాడడం చేసిన తర్వాత కొంతవరకు ఇది పూర్తిగా బిల్డింగ్గా తయారైంది. కానీ హాస్పిటల్ నమూనాలు మట్టుకు తయారు కాలేదు. ఇక్కడ చుట్టుపక్కల ఈద్గా మిట్ట కానీ, పొల్లుకట్ట కానీ, జెండా వీధులు కానీ, సంతపేట కానీ అన్ని ఏరియాల్లో ఏంటంటే ముస్లిమ్స్ జాస్తి ఉన్నారు. ఇది ఒక ముస్లిమ్స్ అనేది కాదు, ప్రత్యేక మతానికి సంబంధించిన లేడీస్ ఎవరైనా వచ్చి హాయిగా ఊరికనేగా చూపించుకోవడం చేయడం, ఇది కాన్పులు కానీ మంచి చెడులు కానీ దేనికైనా చేయాలని. మళ్ళీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ మారిపోయింది కాబట్టి ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు కాబట్టి ఒక సమస్య ఏదైనా వచ్చినా కూడా పట్టుదలగా చేసే వ్యక్తి గారు కాబట్టి దయ ఉంచి మా పైన మీరు సహకారం చేసి మాకు ఈ హాస్పిటల్ని నిర్మించిస్తారని చెప్పి మేము చాలా గొప్పగా మీ వల్ల చెప్పుకుంటున్నాము. కాబట్టి మీరు మా మాటని విని దీన్ని మీ చేతులతోనే మీరు అన్ని హంగులు మీరు దాన్ని తయారు చేయాలని చెప్పి మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
అహ్మద్, ఆజాద్ సెంటర్ స్థానికుడిని. అయితే దాదాపు 6 ఏళ్లుగా ఈ ఘోష హాస్పిటల్ని ఆపేయడం మేము చూస్తూ ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మినిస్టర్ నారాయణ గారు ఆ రోజు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. దాని తర్వాత పని మొదలుపెట్టే లోపే గవర్నమెంట్లు మారిపోయినాయి. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. తర్వాత మినిస్టర్గా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు, వీళ్ళందరూ కలిసి శంకుస్థాపన చేసి పెద్ద ఎత్తున ఒక బిల్డింగ్ని కూడా మొదలుపెట్టి కట్టడం జరిగింది. అయితే వాళ్ళ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండగా కూడా దాన్ని పూర్తి చేయలేక హాస్పిటల్ని ఓపెన్ చేయలేకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిందో దాంట్లో మళ్ళా నారాయణ గారు ఏదైతే పురపాలక శాఖ మంత్రివర్యులుగా మళ్ళా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం, మళ్ళా నెల్లూరుని మేము అందంగా తీర్చిదిద్దుతామని చెప్పి ఆయన మాకు మాట ఇచ్చారు నెల్లూరు ప్రజలకి. అయితే వచ్చి ఏడాది అవుతా ఉంది, ఏదైతే ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏడాది కావస్తుంది, అయినా కూడా ఇప్పటి వరకు ఘోష హాస్పిటల్ గురించి పట్టించుకోకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. దాదాపు మీకు రంగనాయకులపేట, బర్మాషెల్గుంట, ఈద్గామిట్ట, సంతపేట, అదేవిధంగా పాత ముల్ముడి బస్టాండ్, ఆజాద్ సెంటర్, ఇక్కడ ఉండేటువంటి పులుకట్ట, జయలలిత నగరు, అదేవిధంగా చుట్టుపక్కల ఉండే కోటమిట్ట, మన్సూర్ నగరు, ఈ ప్రాంతాలకు దగ్గరగా ఉన్నటువంటి ఈ ఘోష హాస్పిటల్ని మంత్రివర్యులు దాని మీద దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఈ హాస్పిటల్లో అసలు ఏమేం కావాలా పూర్తిగా దీన్ని మహిళలకు అంకితం చేసే విధంగా ఏదైతే కనికల హాస్పిటల్ గతంలో ఉన్నటువంటి కనికల హాస్పిటల్లో ప్రతి డాక్టర్ కానీ, ఆపరేషన్ చేసే సర్జన్స్ కానీ, వాచ్మెన్లతో సహా పూర్తిగా మహిళలే ఉంటారు. కాబట్టి ఈ మహిళా హాస్పిటల్ అంటే ఉత్తమ ముస్లిమ్స్కే కాదు, క్రిస్టియన్స్, హిందువులకు, అదేవిధంగా ముస్లిం, సిక్, ఇసాయిలకు, మహిళలకు మాత్రమే కలిగినటువంటి హాస్పిటల్ని త్వరగా మంత్రి గారు శ్రద్ధతో పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. వీలైతే ఆయన ఒకసారి దీన్ని సమీక్షించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆక్రమణలు జరుగున్నాయో బంకులు పెట్టేయడం జరిగింది, అదేవిధంగా లోపల గేట్లు పెట్టుకొని కార్ పార్కింగ్లు చేసుకుంటున్నారు, అదేవిధంగా క్రికెట్లు ఇవి ఆడి అద్దాలు ఉండేటువంటి అద్దాలు పగలగొట్టి ఇక్కడ పిల్లలు బంగ్యాగు బ్యాచ్లు కూడా రాత్రిలో పూట చేరుతున్నారు. అందువల్ల దీన్ని తొందరగా వీలైనంత తొందరగా ఈ హాస్పిటల్ని ఓపెన్ చేస్తే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా 9 TV ద్వారా మేము కోరుకుంటున్నాము. Thank you.
Sir, నా పేరు తజ్ముల్ హుసేను. ముఖ్యంగా ఈ ఘోష హాస్పిటల్ గురించి చాలామందిలో ఒక అపోహ ఉంది సార్. ఏంటంటే అది ముస్లింలకు సంబంధించింది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అలాంటిది ఏం లేదు. ఘోష హాస్పిటల్ అంటే స్త్రీల వరకు అని దానికి అర్థం. ఇక్కడ వేరే మగవాళ్ళకి ఎవరికి ట్రీట్మెంట్ ఉండదు. ఉన్న పేదవారికి అందరికీ కూడా ఒక సేవలు అందించేదానికి ఏర్పాటు అని చెప్పి దానికి ఘోష హాస్పిటల్ అంటారండి. ఆ అపోహలు వద్దు, తొలగించండి.
ఇక్కడ పరిస్థితి ఏంటంటే అన్ని మతాలకి సంబంధించినట్టు మహిళలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైనా హాస్పిటల్కి వచ్చే మహిళలు పూర్తి అందరికీ ఉపయోగపడేలా దీన్ని తీర్చిదిద్దాలని కూడా ఎక్కడ ఎటువంటి వివాదాలు లేకుండా మినిస్టర్ స్పందించి మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో నిర్మాణాన్ని ఇది తొందరగా పూర్తి చేసి ఓపెన్ చేస్తే మటుకు అందరికీ వేల మంది మహిళలకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల మహిళలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి ఇక్కడ స్థానిక ముస్లిం మత పెద్దలు కావచ్చు, లేకపోతే వచ్చిన మహిళలు కావచ్చు తెలుపుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, 9 TV, ఘోష హాస్పిటల్ నుంచి.